అస్మద్గురుభ్యో నమః. పర్ణశాలకి స్వాగతం. భరతుడు అంటే యోధుడని కూడా అర్థం ఉంది. యోధుడంటే యుద్ధానికి వెళ్ళేవాడు. అంటే పనిగట్టుకు యుద్ధానికి వెళ్తాడా? పనిగట్టుకు యుద్ధానికి వెళ్ళడు. ఎదటివాడితోటి సహజంగా స్వభావసిద్ధంగా ప్రేమగా ఉండడానికే చూస్తాడు. కానీ ఎదటివాడు గనక మీద పడ్డానికి చూచాడో అప్పుడు వాడి సంగతి చూస్తాడు. ఎలాగా? ఒక చోట పద్యం ఉంది మనకి, శ్రీనాథుడితో ఎవరిదో, చివ్వకు చేచాచవలదు, స్నేహానికి కానీ యుద్ధానికి కానీ చెయ్యి చాచొద్దు. నువ్వు చెయ్యి చాచినట్టు అనుకో, స్నేహానికైతే గుండెకి కట్టేసుకో, యుద్ధానికైతే మాత్రం వాడి సంగతి తేల్చుకో నువ్వు. ఇది మాట అక్కడ. సరిగ్గా షేక్స్పియరు హ్యామ్లెట్ నాటకంలో Polonius advice to his son అన్నతోట, నువ్వు చెయ్యి చాచకు, ఐదర్ ఫ్రెండ్షిప్ ఆర్ ఎనిమిటీ గుర్తుపెట్టుకో. ఫ్రెండ్షిప్కి అయితే grapple with hoops of steel to your heart, నీ గుండెకి ఇనప సంకెళ్ళేసి కట్టుకో. ఎనిమిటీ వచ్చిందా వాడో నువ్వో ఒక్కడే మిగలాలన్నాడు. ఇది యోధుడి గొప్పతనము. ఇలాంటి యోధులకి గుర్తు భారతదేశమే. ఇతర దేశాల్లో యుద్ధంలో ఓడిపోతే పారిపోవడం జరిగేది, ప్రాణాలు తీసుకోవడం జరిగేది, ఇంకోటి ఏదో అయ్యేది. కానీ ప్రాణాలు పోతున్నా కూడా యుద్ధం చెయ్యగలిగింది భారతదేశంలో మాత్రమే. ఒక్కసారి మీరు పాతకాలపు యుద్ధాలన్నీ చూడండి, చరిత్ర తిరిగేయండి, దాంట్లో వస్తుంది. అదే పద్ధతిలో మహాభారతం కథ చూడండి. భీముడికి చేత కాదా దుర్యోధనుని చంపడం? కానీ అది సభ, సభా మర్యాద కాపాడాలి. సభా మర్యాద కాపాడాలి కనుక రేపొద్దున్న యుద్ధంలో నేను ఈ పని చేస్తానన్నాడు. అంతవరకు ఆగాడు. ఇక్కడ సభలో మాట్లాడడానికి వీల్లేదు. సీతాదేవి ఉంది, అంది రావణాసుడితోటి, నేను తలుచుకుంటే నేను భస్మం చెయ్యగలను, కానీ చెయ్యలేదు. ఎందుకోసమో తెలుసునా? రాముడు వెడుతూ నేను వచ్చేలోపల నీకు ప్రమాదం వస్తే నువ్వు నీవు చూసుకో అంటే చేసుండేదాన్ని కాదంటారా? మరి సీతోభవ హనుమత అంటే హనుమంతుడికి అగ్ని ఎందుకు చల్లారాడు? ఈవిడిగా శక్తి లేదా? శక్తి ఉంది. అలాగే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి వాళ్ళు కూడా యోధులు. యోధులు అంటే అవసరమైతే యుద్ధానికి దిగేవారు, లేనట్టయితే యుద్ధాన్ని ఆపగలిగిన వాళ్ళు. ఇది మన దేశీయ సాంప్రదాయం, మన గొప్పతనం ఇది. ఇది తెలియక ఎవళ్ళెవళ్ళో వస్తే మీద పడుతుంటే చేతకాక ఊరుకున్నారు అనుకున్నారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏం చెప్పారు? దెబ్బతోటి చెప్పాల్సిన పాఠం గట్టిగా చెప్పారు ఆయన ఆ రోజుని, గుర్తుపెట్టుకోండి. చేత మన యోధులం ఎప్పుడూ కూడా ప్రతిదీ. అలాగే నువ్వెందుకు పనికిరాదు అంటే ఈ మధ్యని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ పూర్వకాలంలో ఇన్ని ఆత్మహత్యలు లేవండి. సంవత్సరంలో న్యూస్ పేపర్లో 1983 దాకా కూడా న్యూస్ పేపర్లో ఆత్మహత్య అన్నది ఒక విచిత్రమైన వార్తగా ఉండేది. సంవత్సరం 365 రోజుల్లో న్యూస్ పేపర్లలో ఒకటో రెండో కనిపించేవి. కానీ దుంపదగా ఇవాళ చూస్తే పొద్దున్న టీవీ చూసినా, న్యూస్ పేపర్ చూసినా, ఎక్కడ చూసినా ఏదో ఆత్మ. ఇది ఎక్కడిది మారిపోయింది. ధైర్యాన్ని చెప్పింది భారతదేశం మనదే, అదనమాట ధైర్యము. ఒక ఆయన సినిమాల్లో చేరదామని వెళ్ళాడు. ఏడుతున్నట్టున్నావు, నీ వాయిస్ ఏం పనిచేస్తుంది అన్నారు వాళ్ళు. తర్వాత మహానుభావుడు ఎంత ఎత్తుకెదిగాడండి. ఆయన వాయిస్ కోసం ఎప్పటికీ పడి తెచ్చిపోతున్నారే అడ్వర్టైజ్మెంట్ల కోసము. అలాగే ఒక ప్రముఖ గాయకుడు లేరు ఆయన, ఇప్పుడు పెద్ద ఆయన, ఆయన నీది గాడిద గొంతులా ఉంది అన్నాడు కంపెనీ వాడు. మరి ఆయన పాడిన వెంకటేశ్వర స్వామి గీతాలు కానీ పద్యాలు కానీ మళ్ళీ ఎవరైనా పాడగలిగారా? ఆలోచించండి. ఎదిగారు వాళ్ళు. యోధుడు అంటే అర్థం అది. ఇప్పటికీ ఆ మహానుభావుడు విజయనగరంలో చదువుకున్న ప్రాంతం ఉంది, ఆ ప్రాంతంలో హాస్టల్ ఉంది. ఆయన భోజనం చేశాడు అక్కడ కింద కూర్చుని. ఆయన కింద కూర్చుని భోజనం చేసిన చోట్లో ఇంకెవళ్ళు వాళ్ళు భోజనం చెయ్యరు అక్కడ. అది ప్రాంతాన్ని ఖాళీగా అట్టే పెట్టారు ఘంటసాల మాస్టర్. యోధుడు అంటే అర్థం అది. అంటే ఏమిటనమాట, అక్కడ అంటాడు విలియం బ్లేక్ అంటాడు ఒక మాట, you have lap full of seeds, here the fertile land, why don't you sow and reap. నీలో టాలెంట్ ఉందిరా బాబు, విత్తనాలు ఉన్నాయి, ఈ భూమి అంతా అద్భుతమైనది, జల్లు అద్భుతమైన పంట చేతికి వస్తుంది, తీసుకో. ఇలా నేర్పింది భారతీయుడు. అందుకని భారత లోకోయం వర్షం, భరత ఆదిత్య తస్య భా భారతి. భరతుడు అంటే సూర్యునికి పేరు. సూర్యకాంతి వల్లనే మేఘాలు వస్తున్నాయి. ఎలాగా? నీళ్ళని తాను పీల్చుకుంటాడు, మేఘములుగా వస్తాయి, మేఘాలు వర్షిస్తాయి నదుల్లోకి, మళ్ళీ వెనక్కెడతాయి. అలాగే సూర్యుడే కాంతి, సూర్యుడే మనకి పగలు రేయి తేడా తేడా తెలుపుతున్నాడు ఆయన సూర్యుడే. అందుకనే మన వాళ్ళ ఆరోగ్యం కావాలంటే మార్నింగ్ వాక్ అంటారు. ఎందుకని? పొద్దునే సూర్యుడు ఉదయిస్తాడు, ఆ సమయం లోపల వాకింగ్ చేస్తే మంచిదన్నది ధన్వంతరి శాస్త్రం చెప్తుంది, ఆయుర్వేద శాస్త్రం. ఇలాంటివి ఉన్నాయి. అందుకని ఆయన. అంతేకాదు, అగ్ని వాయువు వీళ్ళకి కూడా పేరు భరతులే. అగ్ని, వాయువు, సూర్యుడు, ఇంద్రుడు, అశ్విని దేవతలు, వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మనకి క్షేమాన్ని కలిగిస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళు భారతులు. అంతేనా? ఏషయేవే దేవేభ్యో హవ్యం భరతి. వీళ్ళందరూ కూడా దేవతలకి తగినట్టుగా హవ్యాన్ని పట్టుకెడతారు. అంతేకాదు, భారతి అంటే వాక్ అని ఎందుకు చెప్తున్నామో తెలుసునా? మాట అని వాయుదేవుడు. ఎలాగా మన మాట రావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి? నాభి దగ్గర నుంచి వస్తుంది. నాభి దగ్గర ఒక వేడి కలిగించే ప్రాంతం ఉంటుంది.
నీవు మాట్లాడదామని ఇదంతా లింగ్విస్టిక్స్లోను అలాంటి చోట్ల వాళ్ళు బాగా చెప్తారులేండి. అక్కడికి వెళ్ళండి, క్లాస్కి 500 తీసుకుని పాఠం చెప్తారు వాళ్ళు. ఆ శబ్దం ఎలా వస్తుంది, ఫొనెటిక్స్ అని పాఠం పేరు, దాని పేరు వెళ్ళి కనుక్కోండి ఒకసారి. ఆయన వల్లనే మనం మాట్లాడగలుగుతున్నాం. ఆ విశేషాలు మరో సందర్భంలో మనం మాట్లాడుకుంటాం. స్వస్తి.